Hi friends, welcome back to my YouTube channel. Yummy yummy chicken dum biryani అయితే చేసేసాను. చాలా స్పైసీగా, చాలా టేస్టీగా అండ్ మంచి టెక్స్చర్తోని ఎలా వండానో మీరు కూడా ఒకసారి చూసేయండి. చాలా అంటే నాకు చాలా బాగా వచ్చింది చికెన్ బిర్యానీ అయితే. ముందుగా నేను బాస్మతి రైస్ హాఫ్ కేజీ తీసుకొని రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను, వాటర్ పోసుకొని. దీనిని అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత చికెన్ తీసుకున్నాను, అది కూడా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసేసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇందులో మనం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏమేమి మసాలా వేసుకుందామో చూపిస్తాను. రెండున్నర స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, ఒక స్పూన్ అల్లం, ఒక స్పూన్ గరం మసాలా, ఒకటిన్నర స్పూన్ బిర్యానీ మసాలా, ఒకటిన్నర స్పూన్ చికెన్ మసాలా, ఒక ఒక కప్పు పెరుగు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అరచెక్క నిమ్మరసం వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇంకా అర స్పూన్ పసుపు, ఒక పావు నూనె వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మసాలాలో చికెన్ నానబెట్టుకోవాలి. అంటే మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మసాలా మొత్తం చికెన్కు పడుతుంది. ఇప్పుడు చికెన్ నానబెట్టుకున్నాను, ఇంకా రైస్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే చేసుకోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఒక బాండి పెట్టుకొని అందులో నూనె పోసి అది వేడైన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అందులో వేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. అది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే వస్తే సరిపోతుంది. నేను అట్లా తీసుకున్న తర్వాత ఇందులోనే ఇంకా బాదం పప్పు, ఇంకా జీడిపప్పు కూడా వేయించుకున్నాను.
డ్రై ఫ్రూట్స్
ఫ్రూట్స్ కూడా ఆప్షనల్, ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను వేయించుకున్నాను. దాని తర్వాత నేను రైస్ పెట్టుకున్నాను. ఈ రైస్లో నేను ఇంకేం యాడ్ చేస్తున్నాను అంటే
మూడు లవంగాలు, ఒక చెక్క, ఇంకా రెండు యాలకులు, నాలుగు బిర్యానీ ఆకు, పావు టీ స్పూన్ సాజీరా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత వేరే స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో రెండు స్పూన్ల నెయ్యి, ఒక పావు నూనె పోసి అది వేడైన తర్వాత చూపించిన విధంగా మసాలాలన్నీ వేసేసుకొని అందులోనే ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వేసేసుకొని అవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఒక స్పూన్ ప అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉంచేసుకొని ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది అందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. చూసారు కదా నా చికెన్ ఎంత బాగా మ్యాగ్నేట్ అయిందో.
ఇప్పుడు ఈ చికెన్ బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత రైస్ ఉడికిందా లేదా అని చూసుకోవాలి. ఇందులో నేను ఇంకా హాఫ్ స్పూను ఉప్పు యాడ్ చేస్తున్నాను. దీనిని ఇంకొకసారి కలిపేసుకొని ఉంచుకుంటే సరిపోతుంది. ఇది ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికింది, ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చికెన్లో ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసేసుకొని కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత రైస్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది రైస్ అయితే. ఇప్పుడు ఆ రైస్ను మనం లేయర్ లేయర్గా వేసుకోవాలి, ఒక వాటర్ డ్రాప్ లేకుండా చూసుకొని వేసుకోవాలి.
గ్యాప్
లేకుండా కూడా వేసుకోవాలి, మంచిగా అదుముకుంటూ వేసుకోవాలి. ఎందుకంటే ఒక వాటర్ డ్రాప్ ఉన్నా కూడా రైస్ అనేది మెత్తగా అయిపోతుంది, అందుకోసమనే గ్యాప్ లేకుండా చూసుకోవాలి. దీనిపైన మనం వేయించుకున్న ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా పుదీనా, కొత్తిమీర, హాఫ్ చెక్క లెమను, రెండు స్పూన్ల నెయ్యి, ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం వేయించుకున్నాం కదా అవి కూడా వేసేసి మూత పెట్టుకోవాలి. తర్వాత ఆవిరి అనేది బయటకు రాకుండా గోధుమ పిండితోని దాన్ని లిడ్ అనేది మొత్తం క్లోజ్ చేసేయాలి. చూడ్డానికైతే చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు దీనిని మనం చపాతీలు వేయించుకుంటాం కదా ఆ పానం మీదకి తీసేసుకొని దీని మీదకి మనం బరువు అనేది పెట్టుకోవాలి. నేనైతే డంబులు పెట్టాను, ఆ డంబులు ఫైవ్ కేజెస్ ఉంటుంది. ఆ వెయిట్తోనైతే నేను పెట్టేశాను. కింద అది ప్లాస్టిక్ ఉంటుంది కాబట్టి కరిగిపోతుందేమో అని నేను పేపర్ వేసుకున్నాను. Fifteen minutes medium flame, fifteen minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దమ్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆపేసి ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేశాను. చూస్తున్నారు కదా, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూపించిన విధంగా అయితే మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా స్పైసీగా చాలా కలర్ఫుల్గా కూడా ఉంది కదా. నేను ఉల్లిపాయ ముక్కలు ఇంకా నిమ్మకాయతోని సర్వ్ చేసుకున్నాను. Wow, chicken dum biryani ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలి అంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Thank you for watching. Bye bye.